ఐ ఐకాన్ జరుపుకోవడం నన్ను అతిథిగా పిలవడం మన కావ్య కృష్ణరాడు గారు చాలా సంతోషం ఇటువంటి కార్యక్రమం ఈ వందడుగులూపం మీద ఈ కార్యక్రమం జరుపుకున్నారంటే చాలా గొప్ప విషయం ఇది మంచి సెంటర్ కూడా సెలెక్ట్ చేశాడు ఇది సెల్ఫీ పాయింట్ అని చెప్పుకొచ్చాడు నిజంగానే సెల్ఫీ పాయింట్ అయ్యింది ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టడం కూడా కావలి ప్రాంతంలో కూడా కావలి అనుకో నెల్లూరు నెల్లూరు జిల్లాలోనే ఇటువంటి కార్యక్రమం జరగడం ఈరోజు ఈ ఈ ఐకాన్ సెంటర్ లో ఆయన పెట్టిన ప్రతి ఫోటో కూడా దానికి హిస్టరీ అనేది ఉంది అట్లే ఈ రోజు కూడా ఇండిపెండెన్స్ డే కి పెద్ద చరిత్ర ఉంది ఇప్పుడే నేను మాట్లాడలేను మాట్లాడినట్టు చరిత్ర ఆల్రెడీ చెప్పాడు నేను చెప్పాల్సిన అవసరం లేదు కానీ ఒక్కటి మూడు చెప్పాల డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఇండిపెండెన్స్ పండు డెబ్బై తొమ్మిదో సంవత్సరానికి వచ్చాం ఫ్యూచర్ అంతా మన పిల్లల్ని మన పిల్లలు చాలా మంది ఈ రోజు పార్టిసిపేట్ చేసేది ప్రతి ఒక్కరు కూడా ఈ డ్రామాను చూసారో లేదో కానీ రోజు ఇది డ్రామాగా ఉంది కానీ పూర్వం ఇది నిజం ఇది మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన సబ్జెక్ట్ ఇది ఎందుకంటే ఇది మీరు చదువుతూ ఉంటారు కానీ నిజంగా నిజ రూపంలో ఇటువంటి జరిగే ఈరోజు ఇండిపెండెన్స్ వచ్చింది ఇండిపెండెన్స్ రావడమే కాదు ఇండిపెండెన్స్ మనకి ఒక గిఫ్ట్ గా మనం తీసుకున్నాం కానీ ఒక రెస్పాన్సిబిలిటీ ఇది అంటే దేశాన్ని ముందు నడిపేది ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ ఈరోజు ఇన్ని సంవత్సరాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది డెబ్బై తొమ్మిదో సంవత్సరం వచ్చాం కానీ మనకి ఈ రోజుండే నరేంద్ర మోడీ మనం ముఖ్యమంత్రి మన ప్రైమ్ మినిస్టర్ అటువంటి వ్యక్తులు ఉండడం మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి వ్యక్తులు ఉండడం వల్ల ఈరోజు మనం ముందుకు పోగలుగుతున్నాం దేశాన్ని మన ప్రపంచంలోనే ఈరోజు మూడో స్థితిలో ఉన్నాం దాన్ని ఒకటో స్థితి తీసుకోవాలంటే నరేంద్ర మోడీ మనం ప్రైమ్ మినిస్టర్ వాళ్లే దాన్ని చేయగలుగుతారు ఆ ప్రయత్నంలో రకరకాలుగా మీ అందరు చూస్తున్నారు ఎన్ని కార్యక్రమాలు సంక్షేమం కానీ అభివృద్ధి గాని రకరకాలుగా పేదల్ని ఈరోజు పీ ఫోర్ అనేది మన స్టేట్ లో తీసుకొచ్చాడు మన ముఖ్యమంత్రి పి ఫోర్ అనేది సంపాదించి ఊరు వదిలిపెట్టే పోయినోళ్ళని వాళ్ళ ఊరి ముట్టు చేసుకొని ఒక పది మంది పేదల్ని మీరు సహాయం చేసి వాళ్ళని పైకి తీసుకురావాలా అభివృద్ధి చెందాలనే కార్యక్రమం ఇది పీఫోర్ మంచి కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా మన జిల్లా నుంచి బయట పోయిన వాళ్ళు కానీ పల్లెల నుంచి బయట పోయిన వాళ్ళు సంపాదించుకున్న వాళ్ళు వాళ్ళ గ్రామాలు వాళ్ళ జిల్లాని ఖచ్చితంగా అభివృద్ధి చేయి ఒక చెయ్యి వేస్తే మనలో మన్ను ఉండే పేద పిల్లలు కానీ పేదళ్ళు కానీ అటువంటి వాళ్ళకి మనం ఒక చదువు చెప్పించినా సంతోషం లేదంటే రకరకాలు ఒక ఇల్లు ఇల్లు కట్టించినా అదొక సంతోషం ఇటువంటి కార్యక్రమాలు మన రాష్ట్రంలో ఈరోజు పి ఫోర్ కింద చాలా దగ్గరలో కూడా వదిలిపెట్టారు చాలా మంది కూడా సాయం చేస్తా ఉన్నారు జరుగుతూ ఉండారు అంటే ఈరోజు కావలి పట్టణం నుంచి వచ్చి ఈ ఇండిపెండెన్స్ డే ఇక్కడ నేను పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది మీ అందరి ముందు చాలా గర్వంగా కూడా ఉంది ఇటువంటి ఫ్లాగ్ హాయిస్టింగ్ వంద అడుగుల పోల్ మీద మనం చేయడం అంటే మీ అందరికీ ధన్యవాదాలు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే థ్యాంక్ యూ అందరికి ఇక్కడికి ఇచ్చేసిన చిన్నారులు పుర ప్రముఖులు అన్ని పార్టీల నేతలు సమాజ సేవలో నిరంతరం చేస్తున్న ప్రజా సంఘాల నాయకులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎంతో మంది త్యాగదారుల ఫలితం ఈ రోజున స్వాతంత్ర దినోత్సవం ఎంతో అమరుల యొక్క కష్టఫలం ఈ స్వాతంత్ర దినోత్సవం ఈ సందర్భంగా అమరులైన అందరికీ కూడా నివాళులు అర్పిస్తూ ఈ స్వాతంత్ర సమరం గురించి కూడా మన పిల్లలందరూ కూడా తెలుసుకోవాలి ఈ కష్టం మన భారతీయులు మన సనాతన ధర్మాల్లో మన భారతీయుల పడ్డ కష్టాన్ని మనం అందరం గుర్తుంచుకోవాలి వాళ్ళ కష్ట ఈ ఈరోజు మనం పీల్చే గాలి నడిచే నడక అన్ని కూడా మన పూర్వీకులు మనకు అందించిన కష్టపలం అటువంటి స్వతంత్ర ఫలాన్ని అనుభవిస్తూ ఈ స్వతంత్రం వెనక జరిగినటువంటి కఠోరమైన వాస్తవాలను కూడా మనం అధ్యయనం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎనభై ఏడవ సంవత్సరం ఇండియాలో బ్రిటిష్ పాలకులను ఎదురు తిరిగిన సంవత్సరం పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరం సిపాయిల తిరుగుబాటుతో ఈ దేశ స్వతంత్రం కోసం మొట్టమొదటి పోరాటం చేసినటువంటి వ్యక్తులు సిపాయిలు ఆనాడు మన సోదరుల ఆవుకోవుతో జరిగినటువంటి తోటాలతో మన హిందువులని ముస్లిం ఓట కోస్తున్నటువంటి తరుణంలో మన సైనికుల చేతనే సంపేస్తున్నటువంటి తరుణంలో మన సైనికుల్లో ఉన్నటువంటి మంగ్లీ పాండే అనేటువంటి మహానుభావుడైన వ్యక్తి మొట్టమొదట తన తోటలతో విశీక్షణాలను కాల్చి ఈ దేశ స్వాతంత్రం కోసం నాంది పెరిగిన మహానుభావుడు పాండే గారు ఆయనతో స్టార్ట్ గాంధీ మహాము అహింస మార్గంలో ఈ దేశానికి బలిదానాలు చేస్తే ఒకవైపు ఓసపోత కోరు గుండెలతో పళ్ళు చేస్తున్నా కాళ్ళు నరుకుతున్నా చేతులు నరుకుతున్నా గుండెలతో బుల్లెట్లతో కాలుతున్నా ఈ దేశం కోసం భారత పౌరుల కోసం రేపటి మన బిడ్డల కోసం ఈ దేశానికి స్వతంత్రం కావాలని మన పూర్వీ త్యాగ ఫలం చేస్తే ఆ ఫలాన్ని మనం ఈ రోజు అనుభవిస్తున్నాం ఈ దేశ స్వాతంత్రం కోసం మూడు కోట్ల పదిహేను లక్షల మంది పాకిస్తాన్ సింధూర్ లో జరిగినటువంటి ఒక ఇరవై ఏడు మందిని కాలిస్తే ఈ భారతదేశమే అత్యాపుతమైంది అటువంటి భారతదేశాన్ని నిరంతరం మన అర్జున కోసం మన సుఖంగా జీవించడం కోసం అక్కడ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇక్కడ బంగ్లాదేశ్ బంగాళాఖాతం నుంచి కల్కటా వరకు కూడా Galim... సూర్యాస్తమయం వస్తుందా ఎప్పుడు సూర్య గ్రహణం ఏర్పడుతుందా ఎప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుందో సృష్టించిన దేశం ఈ భారతదేశం ఆయుర్వేదాన్ని సృష్టించిన భారతదేశం రుచులు పుట్టిన దేశం ఈ భారతదేశం అందుకనే ఈ భారతదేశానికి పోపు లాంటి మహానుభావుడు ఇండియాకి వచ్చేటప్పుడు మొట్టమొదటి ఫ్లైట్ దిగిందనే ముందు భారత తల్లికి భూమికి కాళ్ళకి కాళ్ళ మీద వంగి భూమికి తల ఆటించి క్రీస్ పుట్టిన భూమి గీత పుట్టిన భూమి ఇంతటి పవిత్ర మొట్టమొదటి నా కుటుంబులు నేల కాలిస్తున్నానని చెప్పిన వారు వాడు చెప్పిన పోపు చెప్పినటువంటి మాట అంతటి పుణ్య భూమిలో పుట్టడం మన పోవచ్చు అదృష్టం ఇటువంటి ఇండియన్ గా చెప్పుకోవడం మనం గర్వకారణం కావల వాస్తవంగా కార్మికులనే చట్టాన్ని నిర్మూలించే ప్రతి ఒక్కరిని చదివిద్దాం అప్పుడే ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరు నిర్లక్ష్యరాశులు పోయి అక్షరాశులుగా మారుతారు కూడు లేని వాడికి కూడు కలుగుతుంది కాబట్టి ఏదో స్వతంత్ర దినోత్సవం జెండా ఎగిరేట పండుగలు చేసుకోవడం కాదు మన హృదయాల్లో నాటుకోవాలి పోయేటప్పుడు ఏమి ఎత్తుకోపోము ఎత్తుకోపోయేది ఒక గీత మాత్రమే అరిస్టాటల్ కథ చూశారు అలెగ్జాండర్ కథ చూశారు అలెగ్జాండర్ విశ్వవిఖ్యాత ప్రపంచ దేశాన్ని గడుగడలో నుంచినటువంటి వ్యక్తి ముందు పెట్టుకొని పొయ్యే రోజు ఏం ఎత్తుకోపోలేదు అని చెప్పాడు రెండో సూక్తి ఏ వైద్యుడు కూడా నన్ను ప్రాణాన్ని కాపాడాడు వచ్చే టైం వస్తే నన్ను ఏదో ఎప్పుడు కూడా ఎవడు బతికించలేడు కానీ చచ్చిపోయే రోజు లోపల నన్ను ఆ సభ మాటను పది మంది జనాలు నన్ను సంపాదించుకుందా లేదు ఎన్ని కులాలు మతాలు ప్రాంతాలున్నా అందరూ కలిసి ఒక చేతి మీద నిలబడే సంకల్పం భారతదేశంలో పుట్టిన భారతీయుల పేదవాడిని హక్కులు చేసుకోండి పేదవాడికి అండగా ఉండండి అని చెప్పి ఈ సందర్భంగా తెలుగు పింగల వెంకయ్య మన తెలుగు వాడు మన జిల్లాకి అనుబంధం ఉన్నటువంటి వాడు నూడూరులో మైనింగ్ డిపార్ట్మెంట్ లో పనిచేసిన ఇంజనీరు ఈ కాములు మూలాలతో ఈ జెండా ఎగిరింది

भारत